ధన్యవాదాలు అధ్యక్ష. మా రాజానగరం నియోజకవర్గంలో ఇండస్ట్రియల్ పార్కు స్థలాలు తీసుకుని ఆ స్థలాల్లో ఎలాంటి నిర్మాణం చేయకుండా ఖాళీగా ఉంచేశారు అధ్యక్ష. అవి రేట్లు పెంచుకోవడానికి ఉంచారు తప్ప ఏ విధమైన ఇండస్ట్రీస్ కూడా స్టార్ట్ చేయట్లేదు అధ్యక్ష. అది కానీ స్టార్ట్ చేసినట్లయితే ఉద్యోగం ఉపాధి అవకాశాలు దొరుకుతాయి అధ్యక్ష. ముఖ్యంగా చూస్తే మా రాజానగరం నియోజకవర్గానికి ఎయిర్పోర్ట్ ఉంది అధ్యక్ష, NH road ఉంది, అదేవిధంగా గోదావరి జలాలు పుష్కలంగా ఉన్నాయి, రైల్వే స్టేషన్ దగ్గరలో ఉంది, 50 కిలోమీటర్ల దూరంలో పోర్టు కూడా ఉంది. అన్ని అనుకూలంగా ఉన్నా సరే ఒక ఇండస్ట్రీస్ కూడా లేదు అధ్యక్ష. కాబట్టి ఆ యొక్క ఏదైతే ఏపీఐఐసి వారు ఇండస్ట్రియల్ పార్క్ పెట్టారో దానికి కానీ మనం వాళ్ళ ఇండస్ట్రీస్ కానీ ఎస్టాబ్లిష్ చేస్తే ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. అదేవిధంగా ప్రభుత్వానికి ఆదాయం కూడా వస్తుంది అధ్యక్ష. ముఖ్యంగా చూసినట్లయితే పోలవరం, పుష్కర, పురుషోత్తపట్నం కాలువల నిమిత్తం భూములన్నీ కూడా రైతుల భూములు ఈ యొక్క ల్యాండ్ ఎక్విజిషన్ పోయినాయి అధ్యక్ష. ఈ యొక్క అక్కడ లోకల్గా ఉన్నటువంటి ప్రజలకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక హైదరాబాద్ వెళ్ళి వాచ్మెన్ గాను, పనివాళ్ళు గాను, డ్రైవర్లు గాను ఉన్నారు అధ్యక్ష. గతంలో ఆ గ్రామాల్లో పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉపాధి కూలీలుగా మారిపోయారు అధ్యక్ష. ఈ యొక్క ఇండస్ట్రీస్ కానీ వచ్చినట్లయితే వాళ్ళకు ఉపాధి దొరుకుద్ది, అదేవిధంగా ఇక్కడ ప్రభుత్వానికి ఆదాయం కూడా వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు అధ్యక్ష.